ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ విప్ జారీ చేస్తారని వెంగడగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు విశ్వాసంపై సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ తొమ్మిది లోపల వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున విప్ జారీ చేస్తారు అంటే గారికి ఇవ్వటం జరిగింది ఆ రోజే మీ ద్వారానే ప్రజలకు తెలియజేసిన ఒక్క ఎమ్మెల్యే లేని కూటమి ప్రభుత్వం లేదా తెలుగుదేశం ఇలా ఏ విధంగా పోటీకి నిలబడుతుంది అధికార దుర్వినియోగంతో బెదిరింపులతో కానీ ప్రజలు ఎన్నుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ ఏకతాటి మీదకి వచ్చున్నారు పార్టీతోనే ఉన్నారు పార్టీతోనే నిలబడుతున్నారు అని ఈరోజు కూడా అందరూ ముక్త కంఠంతో తెలియజేశారు అయినా ప్రక్రియ కొనసాగాలి కాబట్టి తొమ్మిదవ తేదీ ఏప్రిల్ తొమ్మిదవ తేదీకి ఈ డేట్ నిర్ణయించమైంది మొన్న చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అవాస్ పాలు కాక తప్పదు టెస్ట్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అందరూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అన్నీ బలపరుస్తున్నారో ఆ విధంగానే మేము అందరం కొనసాగుతామని వీటి నమ్మకం మీకు తెలియజేస్తున్నాం సార్ మున్సిపాలిటీలో గత వయసీపీ ప్రభుత్వంలో గెలిచిన కౌన్సిల్ మున్సిపాలిటీ కౌన్సిల్ గత వైసీపీ ప్రభుత్వంలో గెలిచి ఇప్పటి వరకు కౌన్సిల్ అదే కొనసాగుతుంది అప్పటి మీరు గత వైసీపీ ప్రభుత్వంలో వన్ ఇయర్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతి కౌన్సిల్లో అభివృద్ధి జరగడం లేదని వార్డుల్లో డెవలప్మెంట్ లేదని కౌన్సిల్లో ఒక మినీ యుద్ధమే జరుగుతూ ఉన్నారు చైర్మన్ వర్సెస్ కౌన్సిలర్స్ అనేవిధంగా ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు రేపు అవిశ్వాసం అందరూ కలిసి కట్టు ఒకే పార్టీకి ఎలా ఉంటారు అనుకుంటున్నారు మీరే చూస్తారు కదా ఎలా ఉంటాను అనేది ఇప్పుడు కూడా కొన్ని పార్టీల్లో డెమోక్రటిక్ పార్టీస్ అంటారు కొన్ని ఆటోక్రాటిక్ పార్టీస్ అంటారు అంటే నియంతతో నడిపే పార్టీ ఒక వ్యక్తి ఎవరు నోరు తెరవకుండా ఉండేటట్టు జరిగేది ఒక పార్టీ అక్కడ నోరు తెరవలేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంది మా పార్టీలోనే మేమే తప్పులు తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తాం అది ఇంటర్నల్గా మాట్లాడే కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో పబ్లిక్గా మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ హాల్లోనే జరుగుతున్నాయి ఇది రైటా రాంగా అనే దానికన్నా స్వచ్ఛందంగా ప్రజలకు తెలిసేటట్టు మీడియా మిత్రుల ద్వారా ఇట్లా తగులు జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరూ మీరు దానిలో సూక్ష్మంగా గ్రహించాల్సిన పాయింట్ ఏంటంటే ఆ తగు దేనికి జరుగుతుంది ప్రతి ఒక్కరూ మా వాటిలో జరగాల్సిన పని గురించి ఫైట్ చేస్తున్నారు నిధులు ఒక పది ఉంటే అవసరమైన పనులు ఇరవై ఐదు కోట్లు ఉంటాయి అలాంటప్పుడు తప్పకుండా ఏ కౌన్సిలరు మా వార్డులో జరగాల్సిన పని మొదట జరగాలి అని వాదన దిగుతారు సర్ది చెప్పాలి సర్దుకు పోవాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు మన పట్టణానికి వచ్చినప్పుడు సచివాలయానికి ఇరవై లక్షలు అంటే నేను దాన్ని యాభై లక్షలు చేసిన వెంటనే శాంక్షన్ చేశారు అంత ఎక్కువ డబ్బులు తెప్పించగలిగాం చాలు చేయాల్సిన పని ఎక్కువ ఉంది ఈ క్రమంలో కౌన్సిలర్స్ కొంచెం వా వాదోపవాదాలు దిగటం జరిగిన మాట వాస్తవం ఎవరు స్వప్రయోజనాల కోసం కాదు ఊరి బాగో కోసం ఊరు బాగు చేయాలని ఊరిలో మా వాటిలో ఫస్ట్ ప్రయారిటీ అనే దాని మీద ఆ వాదోపదాలు జరిగినాయి ఇది చూసుంటారు మీరే ప్రత్యక్ష సాక్షి దానికి సో దాని ప్రకారం ఈ ప్రభుత్వము వెంకటగిరి పట్టణ ప్రయోజనాల దృష్ట్యా ఏదన్నా చేస్తుందా ఇదివరకు చేసిందా లేదా ఇదివరకు ఉన్న జనార్దన్ రెడ్డి గారు రాజలక్ష్మి చేశారా అనేది ఈ పట్టణ ప్రజలకే తెలుసు తర్వాత మీరు అన్నట్టు ఒక సంవత్సరం కాలం నేనున్నా ఆ సంవత్సరం కాలంలో వెంకటగిరి పట్టణానికి ఏం చేయగలిగానో అది మీకు తెలుసు చాలద్దు ఇంకా చేయాలి కానీ తెలుగుదేశం హయాంలో ఏం జరిగిందో ఎవరినైనా చెప్పమని చెప్పండి వెంకటగిరి పట్టణంలో అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలియజేయాలి తెలుగుదేశం ప్రభుత్వం ఉంది వెంకటగిరి పట్టణానికి ఏం చేస్తుంది ఏం చేయబోతుంది చెప్పండి ప్రజలకు తెలియజేయాలి ఎలక్షన్స్ లోపల ఏం చేస్తుంది ఏంటో ప్రజలు చూస్తారు ఎంత ఫండ్స్ తీసుకొని రాగలుగుతారు ఏ విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేస్తారు నగరంలో ఎవరు శాంక్షన్ చేశారండి ఎవరు తీసుకొచ్చారు గుండె మీద చేసుకొని చెప్పండి రామ్ చంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి వెంకటగిరి టౌన్ డెవలప్ అవ్వాలంటే ఫారెస్ట్ ల్యాండ్ మరీ దగ్గరగా ఉంది ఒకటికి రెండింతలు మాకు ఒక ఐదు వందల ఎకరాలు ఇవ్వండి వెయ్యి ఎకరాలు లక్లీ బాలాయపల్లిలో మాకు ల్యాండ్ ఇస్తామని లెటర్ రాయటం జరిగింది నేను నేను ఇన్ఛార్జ్గా ఉన్న ఒకన్నర సంవత్సరాలు ఎన్నో పనులు చేశాను మీకు తెలుసు నగరం అన్న దానిలో ఒక భాగం లెటర్లు చూపిస్తా కానీ అది సాధ్యపడదు అన్నారు అదే ప్రభుత్వంలో ఉండి కూడా ఇది సాధ్యపడదు గౌరవం ఫారెస్ట్ ల్యాండ్ అనేది ఇవ్వడానికి కుదరదు అన్నప్పుడు మరి ఏ విధంగా ఈ ఫారెస్ట్ ల్యాండ్ మా నగరానికి ఉపయోగపడుతుందంటే నూట పది ఎకరాల్లో నగర అన్నం చేసి ఒక హైదరాబాద్లో కేబిఆర్ పార్క్ మాట్లాడతారు గొప్పగా లంగ్ స్పేస్ అవసరం పవన్ ఫోన్ కష్టం అవుతుంది పార్కులు కబ్జాకు గురవుతున్నాయి చిన్నది కాకుండా నూట పది ఎకరాల్లో అన్ని సౌకర్యాలతో ఎవరికి పనికి వస్తుందని ఆలోచనతో పుట్టిన ఆ నగరవనం వెంటనే రాయేసి నేను కూడా సెలబ్రేట్ చేసి ఉండొచ్చు నాకు ఒక పదవి ఉన్నింది క్యాబినెట్ ర్యాంక్ ఉన్నింది కానీ ప్రజలకు ఉపయోగపడాలా ప్రజల గుండెల్లో నిలిచిపోవాలా రాళ్ళ మీద కాదు ఆ సంగతి కూడా మీకు అందరికీ తెలిసిందే నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు సో ఆ విధంగా పుట్టింది నగరవాణం గర్వంగా ధైర్యంగా చెప్పగలుగుతా తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పానండి పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా జరగదు కుదరదు వీలు కాదు మేము ఎన్నో సంవత్సరాలు ప్రయత్నం చేశామన్నారు పెద్దలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రోజు ఇన్ఛార్జిగా నేను ఇక్కడ ఉండి డెఫినెట్గా క్రెడిట్ తీసుకుంటాను ఇంకేనే చెప్పాలి ఈ ప్రభుత్వం మన పట్టణానికి ఏం చేస్తుందో ఏం చేయబోతుందో ఏం చేశాము చెప్పాను నిర్మాణం సమర్పించారు దాంట్లో పలు అంశాలు ప్రస్తావించారు చైర్మన్ మీద వాటిలో కౌన్సిల్ మీటింగ్లు సరిగ్గా నిర్వహించడం లేదనేసి వార్డు డెవలప్మెంట్ సరిగ్గా చేయడం లేదనేసి ఫైల్స్ ఆర్థిక రెవెన్యూ ఫైల్స్ కానీ ఫైనాన్షియల్ సంబంధించి సరిగ్గా మీటింగ్ చేయలేదనేసి పదహారు మంది సంతకాలు చేశారు వాళ్ళు తనలో పొందుపరిచిన అంశాలని అబద్ధమని నిజం గతంలో జరిగిన విషయాల్లో నాలుగు సంవత్సరాల్లో ఒక నెల ఒకటి జరిగి ఉండొచ్చు ఇంకో నెలలో జరిగి ఉండొచ్చు నాలుగు సంవత్సరాల్లో జరిగిన విషయాలన్నీ ఒక పేజీలో పొందవచ్చు తప్పులు జరగకుండా ఉంటాయా తప్పు డెఫినెట్గా జరిగి ఉంటాయి నాలుగు సంవత్సరాల్లో జరిగిన తప్పులన్నీ ఒక్క పేజీలో వచ్చింది వాటిలో నిజంగా ఎక్కడ తప్పపోయామో ఏ విధంగా మనం మనిషి కలిసి మాట్లాడుకొని సరి చేసుకోవాలని మేము కూర్చున్నాం మొన్న ఒక రోజు కూర్చున్నాం ప్రతి నెలా కలిసి మాట్లాడుకొని అలాంటి ఎవరికన్నా ఇలాంటి ఏదన్నా సలహాలున్నా వాటిని పాటిస్తూ ప్రజల కోసం పనిచేస్తూ ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ప్రతి ఒక్కరు